So TET మరియు డిఎస్సి ప్రిపరేషన్కి అవుతున్న అభ్యర్థులందరికీ బయాలజీలో అత్యంత ముఖ్యమైన పాఠ్యాంశం జీవులు ఎలా ప్రత్యుత్పత్తి జరుపుకుంటాయి, how do organisms reproduce. ఈ చాప్టర్ నుండి ప్రతి ఏటా ఖచ్చితంగా మనకు ప్రశ్నలు వస్తూ ఉంటాయి. అందుకే మీ ప్రిపరేషన్ మరింత సులభతరం చేయడానికి గత ప్రశ్న సరళిని దృష్టిలో ఉంచుకొని అత్యంత కీలకమైన యాభై ముఖ్యమైన మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ను ఈ వీడియోలో మీకోసం నేను అందిస్తున్నాను. ఈ యాభై ప్రశ్నలు మీరు ప్రాక్టీస్ చేస్తే కాన్సెప్ట్పై మీకు పూర్తి అవగాహన రావడమే కాకుండా ఎగ్జామ్ హాల్లో కాన్ఫిడెంట్గా ఆన్సర్ చేయగలుగుతారు. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఇక్కడ చూడండి, ఫస్ట్ క్వశ్చన్ కానీ చూస్తే చూడండి, question number one, binary fusion in amoeba is an example of. అమీబాలో జరిగే ద్వితీయ విచ్ఛిత్తి దేనికి ఉదాహరణ? ఫ్రెండ్స్, నేను ఆన్సర్ రివీల్ చేసే లోపల మీ ఆన్సర్ని మీరు కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇక్కడ ఆప్షన్స్ కూడా ఒకసారి మీరు చెక్ చేయండి. సో దీంట్లో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? ఆప్షన్ బి అవుతుంది, అసెక్సువల్ రీప్రొడక్షన్, అలైంగిక ప్రత్యుత్పత్తి. సో దీనికి రీజన్ చూడండి, అలైంగిక ప్రత్యుత్పత్తిలో ఒకే జనక జీవి పాల్గొంటుంది మరియు బీజ కణాల కలయిక అనేది ఇక్కడ ఉండదు. So asexual reproduction involves only one parent and no fusion of gametes. Okay, so ఇది reason. Next question number two, the ability of an organism to replace its lost body parts is called. ఒక జీవి తన కోల్పోయిన శరీర భాగాలను తిరిగి పొందే సామర్థ్యాన్ని ఏమంటారు? సో ఇక్కడ మనం ఆప్షన్స్ చూడొచ్చు. సో ఈ ఆప్షన్స్లో కరెక్ట్ ఆన్సర్ ఏంటి? సో ఇక్కడ మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? ఆప్షన్ బి అవుతుంది, రీజనరేషన్, పునరుత్పత్తి. సో దీనికి మనం రీజన్ కూడా ఇక్కడ మనం చూడొచ్చు. సో రీజన్ చూస్తే చూడండి, organisms like planaria and hydra can grow a complete new organism from their cut body parts. So దీనికి రీజన్ చూడండి తెలుగులో, ప్లనేరియా మరియు హైడ్రా వంటి జీవులు తమ శరీర ముక్కల నుండి పూర్తి జీవిని తిరిగి పొందగలవు. Question number three, which of the following reproduce through budding? కింది వాటిలో మొగ్గ తొడగడం ద్వారా ప్రత్యుత్పత్తి జరిపేది ఏది? సో ఇక్కడ మనం ఆప్షన్ చూడొచ్చు. సో వీటిలో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? సో రైట్ ఆన్సర్ వచ్చేసరికి మనకు ఆప్షన్ సి అవుతుంది. సో దీనికి రీజన్ చూడండి, ఆప్షన్ సి అంటే మనకి ఇక్కడ హైడ్రా. సో ఇక్కడ చూడండి reason, in hydra a small outgrowth అంటే ఇక్కడ మనం బడ్ అంటాము, develops due to repeated cell division at one specific site. So చూడండి, హైడ్రాలో ఒక నిర్దిష్ట భాగం వద్ద కణ విభజన జరిగి చిన్న మొగ్గ వంటి నిర్మాణం ఏర్పడి కొత్త జీవిగా మారుతుంది. Question number four, the male gametes in flowering plants are producing in the. పుష్పించే మొక్కలలో పురుష బీజాలు ఎక్కడ ఉత్పత్తి అవుతాయి? సో ఇక్కడ మనం ఆప్షన్ చూడొచ్చు. ఈ ఆప్షన్స్లో మనకు కరెక్ట్ ఆన్సర్ ఏంటి?
సో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? ఆప్షన్ బి అవుతుంది, యాంథర్, పరాగ కోశం. సో దీనికి రీజన్ చూడండి. The anther is part of the stamen and produces pollen grains which containing male gametes. కేసరంలోని పరాగ కోశం పరాగ రేణువులను ఉత్పత్తి చేస్తుంది. వీటిలో పురుష బీజ కణాలు ఉంటాయి. Question number five, the process of transfer of pollen grains from anther to stigma is called. పరాగరేణువులు పరాగ కోశం నుండి కీలగ్రాన్ని చేరే ప్రక్రియను ఏమంటారు? సో ఇక్కడ మనం ఆప్షన్స్ చూడొచ్చు. వీటిలో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? ఆప్షన్ బి అవుతుంది,
పాలినేషన్ పరాగ సంపర్కం.
సో దీనికి రీజన్ కూడా మనం ఇక్కడ చూడొచ్చు.
Pollination.
Can be self pollination or cross pollination. అంటే ఇక్కడ తెలుగులో చూడండి, మనకి పరాగరేణువుల బదిలీని పరాగ సంపర్కం అంటారు. ఇది ఆత్మ పరాగ సంపర్కం లేదా పరపరాగ సంపర్కం కావచ్చు కూడా. Question number six, in human females where does fertilization takes place? మానవ స్త్రీలలో ఫలదీకరణం ఎక్కడ జరుగుతుంది? సో ఇక్కడ మనం ఆప్షన్స్ చూడొచ్చు. సో వీటిలో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? Option C, fallopian tube or oviduct. Fallopian నాళంలో మనకి ఇక్కడ మనకి ఫెర్టిలైజేషన్ అనేది జరుగుతుంది. సో దీనికి రీజన్ కూడా మనం ఇక్కడ చూడొచ్చు. The sperm meets the egg in the fallopian tube to form a zygote. శుక్రకణం మరియు అండం ఫాలోపియన్ నాళంలో కలిసి సంయుక్త బీజం అనేది ఏర్పడుతుంది అనమాట. Question number seven, the embryo gets nutrition from the mother's blood through a special tissue called. పిండానికి తల్లి రక్తం నుండి పోషకాలు ఏ కణజాలం ద్వారా అందుతాయి? సో ఇక్కడ మనం ఆప్షన్ చూడొచ్చు. సో ఈ ఆప్షన్స్లో మనకు కరెక్ట్ ఆన్సర్ ఏమై ఉంటుంది? ఆప్షన్ బి, ప్లాసెంటా, జరాయువు అని అంటాము. సో దీనికి రీజన్ చూడండి. The placenta provides a large surface area for glucose and oxygen to pass from mothers to embryo. అంటే ఇక్కడ తెలుగులో కూడా మనం చూడొచ్చు. జరాయువు తల్లి నుండి పిండానికి గ్లూకోజ్, ఆక్సిజన్ మరియు ఇతర పోషకాలను సరఫరా చేస్తుంది. Question number eight, which of the following is a contraceptive method? కింది వాటిలో గర్భ నిరోధక పద్ధతి ఏది? సో ఇక్కడ మనం ఆప్షన్స్ చూడొచ్చు. సో ఈ ఆప్షన్లో మనకు రైట్ ఆన్సర్ వచ్చేసరికి ఏమవుతుంది? Option D. So మనకి ఇక్కడ అన్ని కూడా కరెక్ట్ అవుతాయి. సో దీనికి రీజన్ చూడండి. These methods help in the family planning and avoiding unwanted pregnancies. Question number nine, D N A copying is essential during the reproduction because it. ప్రత్యుత్పత్తి సమయంలో డిఎన్ఏ ప్రతికృతి ఎందుకు ముఖ్యం? సో ఇక్కడ మనం ఆప్షన్స్ చూడొచ్చు. సో ఈ ఆప్షన్స్లో మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఏమవుతుంది?
ఆప్షన్ బి అవుతుంది correct answer. Ensure transformation of characters to offsprings. అంటే ఇక్కడ మన తెలుగులో చూడండి, లక్షణాలు సంతానానికి అందేలా చేస్తుంది. సో దీనికి రీజన్ చూడండి, D N A containing the blueprint of life and transmits heredity information. D N A వంశీపారపర్య సమాచారాన్ని ఒక తరం నుండి మరొక తరానికి చేరవేరుస్తుంది. Question number ten, fruits are formed from the. పండ్లు దేని నుండి ఏర్పడతాయి? సో ఇక్కడ మనం ఆప్షన్స్ చూడొచ్చు. సో ఈ ఆప్షన్స్లో మనకు కరెక్ట్ ఆన్సర్ ఏంటి? ఆప్షన్ సి అవుతుంది, ఓవరీ, అండాశయం. సో దీనికి రీజన్ చూడండి, After fertilization the ovule develops into a seed and the ovary ripens to become a fruit. ఫలదీకరణం తర్వాత అండం విత్తనంగా, అండాశయం పండుగా మారుతుంది. Question number eleven, which of the following reproduces by fragmentation? కింది వాటిలో ముక్కలవడం ద్వారా ప్రత్యుత్పత్తి జరిపేది ఏది? సో ఇక్కడ మనం ఆప్షన్స్ చూడొచ్చు, Amoeba, Spirogyra, yeast, bread mould. So వీటిల్లో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? Option B, spirogyra. So దీనికి రీజన్ చూడండి, Spiro breaks into a small pieces upon maturation and each piece grow into a new individual. Spirogyra పక్వం చెందిన తర్వాత చిన్న ముక్కలుగా విడిపోతుంది. ప్రతి ముక్క కొత్త జీవిగా మనకు ఇక్కడ పెరగడం అనేది జరుగుతుంది. Question number twelve, the period during which adolescent boys and girls reach sexual maturity is called. కౌమార దశలో అబ్బాయిలు మరియు అమ్మాయిలు లైంగిక పరిపక్వత సాధించే కాలాన్ని ఏమంటారు? సో ఇక్కడ మనం ఆప్షన్స్ చూడొచ్చు. ఈ ఆప్షన్లో మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఏమవుతుంది? Option C, puberty. So ఇక్కడ మనం ఈ చూడొచ్చు అనమాట. సో దీనికి రీజన్ చూడండి, Puberty is marked by physical changes like hair growth, voice changes and menstruations. యవ్వనారంభ దశలో శరీరంలో అనేక భౌతిక మరియు హార్మోన్ల మార్పులు అనేటివి ఇక్కడ జరుగుతాయి అన్నమాట. Question number thirteen, what is the surgical method of contraception in males? పురుషులలో శస్త్రచికిత్స ద్వారా చేసే గర్భ నిరోధక పద్ధతి ఏది? సో ఇక్కడ మనం ఆప్షన్ చూడొచ్చు. సో ఈ ఆప్షన్స్లో మనకు రైట్ ఆన్సర్ ఏమవుతుంది? Option B, vasectomy. Vasectomy అని అంటాము. In vasectomy the vas deferens is blocked to prevent the passage of sperm. వాసెక్టమీలో శుక్రవాహికను కత్తిరించి ముడివేస్తారు. దీనివల్ల శుక్రకణాలు బయటకు రావు. Question number fourteen, bread mould Rhizopus reproduces through. Bread mould దేని ద్వారా ప్రత్యుత్పత్తి జరుపుకుంటుంది? సో ఇక్కడ మనం ఆప్షన్స్ చూడొచ్చు. సో ఈ ఆప్షన్స్లో మనకు కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుంది?
Option B spore formation, సిద్ధ బీజాలు ఏర్పాటు. సో దీనికి రీజన్ చూడండి. Spores are tiny drought resistant structures that can grow into a new individual under a favourable conditions. So సిద్ధ బీజాల ద్వారా రైజోపస్ తన సంతానాన్ని పెంచుకుంటుంది. Question number fifteen, the female germ cells are made in the. స్త్రీ బీజ కణాలు ఎక్కడ తయారవుతాయి? ఇక్కడ మనం ఆప్షన్స్ చూడొచ్చు. సో ఈ ఆప్షన్స్లో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? ఆప్షన్ బి అవుతుంది, ఓవరీ, అండాశయం. సో దీనికి రీజన్ చూడండి. Ovaries produce one egg every month and also secrete hormones like estrogen. అండాశయాలు ప్రతి నెల ఒక అండాన్ని విడుదల చేస్తాయి మరియు హార్మోన్లు స్రవిస్తాయి. Question number sixteen, which of the following is a sexually transmitted viral disease? కింది వాటిలో లైంగికంగా సంక్రమించే వైరస్ వ్యాధి ఏది? సో ఇక్కడ మనం ఆప్షన్స్ చూడొచ్చు. సో ఈ ఆప్షన్స్లో మనకు కరెక్ట్ ఆప్షన్ ఏమై ఉంటుంది? ఆప్షన్ సి వాట్స్, హెచ్ఐవి లేదా AIDS. Warts and H I V AIDS are caused by viruses while syphilis and gonorrhoea are bacterial. మొటిమలు మరియు ఎయిడ్స్ వైరస్ వల్ల వస్తాయి. సిఫిలిస్ మరియు గనేరియా బ్యాక్టీరియా వల్ల వస్తాయి. Question number seventeen, the two oviducts in human females unite into a elastic bag like structure known as. స్త్రీలలో రెండు ఫిలోపియన్ నాళాలు కలిసి ఏర్పడే సంచి వంటి నిర్మాణాన్ని ఏమంటాము? సో ఇక్కడ మనం ఆప్షన్స్ చూడొచ్చు. ఈ ఆప్షన్స్లో మనకు కరెక్ట్ ఆన్సర్ ఏమై ఉంటుంది? ఆప్షన్ బి యుటెరస్, గర్భాశయం. సో దీనికి రీజన్ చూడండి. The uterus is where the embryo implants and develops for nine months. గర్భాశయంలోనే పిండం స్థిరపడి తొమ్మిది నెలల పాటు పెరుగుతుంది. Question number eighteen, in plants the ovary develops into dash and the ovule develops into dash. మొక్కల్లో అండాశయం డాష్గా, అండం డాష్గా మారుతుంది. సో ఇక్కడ మనం ఆప్షన్స్ చూడొచ్చు. ఈ ఫోర్ ఆప్షన్స్లో మనకు రైట్ ఆన్సర్ ఏమై ఉంటుంది? సో రైట్ ఆన్సర్ మనకి ఆప్షన్ ఏ అవుతుంది, ఫ్రూట్ సీడ్, పండ్లు విత్తనాలు అవుతాయి అన్నమాట. సో దీనికి రీజన్ చూడండి. After fertilization the ovary wall thickness to form fruit and ovule become seeds. ఫలదీకరణం తర్వాత అండాశయం పండుగా, అండం విత్తనంగా మారుతుంది. Question number nineteen, seeds containing stored food in the form of cotyledons are called. విత్తన దళాల రూపంలో ఆహారాన్ని నిల్వ చేసుకునే విత్తనాలను ఏమంటారు? సో ఇక్కడ మనం ఫోర్ ఆప్షన్స్ చూడొచ్చు. సో వీటిలో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది?
ఆప్షన్ సి అవుతుంది, బోత్ ఏ మరియు బి. అంటే ఇక్కడ మనకి ఏకదళ బీజాలు, ద్విదళ బీజాలు, మోనోకాట్స్, డైకాట్స్. సో దీనికి ఎక్స్ప్లెనేషన్ చూడండి ఇక్కడ. Question number twenty, the part of the seeds that grow into the root is. విత్తనంలోని ఏ భాగం వేరుగా మారుతుంది? ఇక్కడ మనం ఫోర్ ఆప్షన్స్ చూడొచ్చు. వీటిలో మనకు రైట్ ఆన్సర్ కనుక ఏమవుతుంది? ఆప్షన్ బి అవుతుంది, రాడికల్, ప్రథమ మూలం. సో దీనికి రీజన్ చూడండి. The radicle develops into the root system and the plumule develops into the root system. ప్రథమ మూలం వేరుగా ప్రథమ కాండం కాండంగా పెరుగుతాయి. Question number twenty one, which of the following is an example of vegetative propagation by roots? వేర్ల ద్వారా శాఖీయ ప్రత్యుత్పత్తికి ఉదాహరణ ఏది? సో ఇక్కడ మనం ఫోర్ ఆప్షన్స్ చూడొచ్చు. వీటిలో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? ఆప్షన్ బి అవుతుంది, స్వీట్ పొటాటో, డాలియా, చిలగడ దుంప, డాలియా. సో దీనికి రీజన్ చూడండి ఇక్కడ. Sweet potato and dahlia use their roots to produce new plants. Potato is a modified stem. So ఈ ఎక్స్ప్లెనేషన్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. చిలగడ దుంప వేర్ల ద్వారా కొత్త మొక్కలను ఉత్పత్తి చేస్తుంది, బంగాళదుంప కాండం ద్వారా చేస్తుంది. Question number twenty two, menstruation occurs if. ఋతుచక్రం ఎప్పుడు జరుగుతుంది? సో ఇక్కడ మనం ఫోర్ ఆప్షన్స్ చూడొచ్చు. సో వీటిలో మనకు రైట్ ఆన్సర్ సరికి ఏమవుతుంది? ఆప్షన్ బి అవుతుంది, the egg is not fertilized. అండం ఫలదీకరణం చెందనప్పుడు మాత్రం మనకు మెన్స్ట్రుయేషన్ అనేది అక్కర్ అవుతుంది అనమాట. సో దీనికి రీజన్ చూడండి. If fertilization does not occur, the lining of the uterus breaks down and comes out as a blood and mucus. అండం ఫలదీకరణం చెందకపోతే గర్భాశయ గోడలు విచ్ఛిన్నమై రక్తం రూపంలో బయటకు వస్తాయి. Question number twenty three, the length of the fallopian tube depends on the distance between. పరాగనాళం పొడవు దేనిపై ఆధారపడి ఉంటుంది? సో ఇక్కడ మనం ఫోర్ ఆప్షన్స్ చూడొచ్చు. సో వీటిలో మనకు రైట్ ఆన్సర్ సరికి ఏమవుతుంది? ఆప్షన్ బి అవుతుంది, Pollen grains on stigma and upper part of ovary. కీలాగ్రం నుండి అండాశయం వరకు దూరం. సో దీనికి రీజన్ చూడండి. The pollen tube must travel from the stigma through the style to reach the ovary. పరాగ రేణువు కీలాగ్రం నుండి అండాశయంలోని అండం వరకు చేరడానికి పరాగనాళం పెరుగుతుంది. Question number twenty four, vegetative propagation refers to formation of new plants from. శాఖీయ ప్రత్యుత్పత్తి అంటే మొక్కల ఏ భాగాల నుండి కొత్త మొక్కలు ఏర్పడతాయి? సో ఇక్కడ మనం ఫోర్ ఆప్షన్స్ అనేటివి చూడొచ్చు. ఈ ఫోర్ ఆప్షన్స్లో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది?
ఆప్షన్ బి అవుతుంది, స్టెమ్, రూట్స్ అండ్ లీవ్స్, కాండం, వేర్లు, ఆకులు. ఓకే, దీనికి రీజన్ చూడండి. సో ఇక్కడ మనం రీజన్ కానీ చూస్తే చూడండి, flowers are reproductive organs, roots, stems and leaves are vegetative parts. కాండం, వేరు మరియు ఆకులు మొక్కల శాఖీయ భాగాలు, పువ్వులు లైంగిక భాగాలు అవుతాయి. Question number twenty five, which hormone is responsible for maintaining pregnancy? గర్భాశయంను కొనసాగించడానికి ఏ హార్మోన్ అవసరం? సో ఇక్కడ మనం ఆప్షన్స్ చూడొచ్చు, ఫోర్ ఆప్షన్స్ ఉన్నాయి ఇందులో. సో వీటిలో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? ఆప్షన్ బి అవుతుంది, ప్రొజెస్ట్రాన్. సో దీనికి రీజన్ చూడండి, Progesterone prepares the uterus for implantation and maintain the pregnancy. Progesterone గర్భాశయాన్ని గర్భధారణకు సిద్ధం చేస్తుంది మరియు దానిని కాపాడుతుంది. Question number twenty six, the number of chromosomes in human gametes, అది స్పెర్మ్ కావచ్చు, ఎగ్ కావచ్చు, ఈజ్. మానవ బీజ కణాలలో ఉండే క్రోమోజోముల సంఖ్య ఎంత? సో ఇక్కడ మనం ఆప్షన్స్ చూడొచ్చు. ఈ ఆప్షన్స్లో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? Gametes are haploids containing half the number of chromosomes of a normal body cell. బీజ కణాల్లో సాధారణం కంటే సగం క్రోమోజోములు అంటే ఇరవై మూడు మాత్రమే ఉంటాయి. Question number twenty seven, multiple fusion occurs in. బహుధా విచ్ఛిత్తి దేనిలో జరుగుతుంది? సో ఇక్కడ మనం ఆప్షన్స్ చూడొచ్చు, అమీబా, ప్లాస్మోడియం, ఈస్ట్, హైడ్రా ఇలాగ ఇచ్చున్నాడు. సో వీటిలో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? ఆప్షన్ బి అవుతుంది, Plasmodium. Plasmodium divides into many daughter cells simultaneously. అంటే ఇక్కడ మలేరియా పారాసైట్ కింద చూస్తున్నాం అనమాట. ప్లాస్మోడియం ఒకేసారి అనేక పిల్ల కణాలుగా విడిపోతుంది. Question number twenty eight, what happens to the petals and sepals after fertilization? ఫలదీకరణం తర్వాత ఆకర్షక పత్రాలు మరియు రక్షక పత్రాలు ఏమవుతాయి? సో ఇక్కడ మనం ఆప్షన్స్ కానీ తీసుకుంటే చూడండి, ఈ ఆప్షన్స్లో మనకు రైట్ ఆన్సర్స్ ఏమవుతుంది? ఆప్షన్ బి అవుతుంది, they wither and fall off. అవి విడిపోయి రాలిపోతాయి. సో దీనికి రీజన్ చూడండి, Once fertilization is complete, the non reproductive parts of the flowers are no longer needed. ఫలదీకరణం ముగిసిన తర్వాత పువ్వు రేణువులు వాడిపోయి రాలిపోతాయి. Question number twenty nine, the surgical method of blocking fallopian tubes in females is. స్త్రీలలో ఫాలోపియన్ నాళాలను మూసివేసే శస్త్రచికిత్స పద్ధతి ఏది? సో వీటిలో మనకు ఫోర్ ఆప్షన్స్ ఉన్నాయి. వీటిలో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? ఆప్షన్ బి అవుతుంది, tubectomy. Option B is tubectomy. Vasectomy అంటే మేల్లో చేసే శస్త్రచికిత్స అని అంటాము. సో ఇక్కడ చూడండి, tubectomy prevents the egg from reaching the uterus, thus preventing the fertilization. ట్యూబెక్టమీలో Fallopian నాళాలను కత్తిరించి ముడివేస్తారు. Question number thirty, unisexual flowers are found in. ఏకలింగ పుష్పాలు దేనిలో కనిపిస్తాయి? సో ఇక్కడ మనం ఆప్షన్స్ కానీ తీసుకుంటే ఒకసారి మీరు చూడండి, వీటిలో మనకు రైట్ ఆన్సర్ వచ్చేసరికి ఏమవుతుంది? ఆప్షన్ బి అవుతుంది, పప్పాయ, వాటర్ మినాల్, బొప్పాయి, పుచ్చకాయ. Unisexual flowers containing either stamens or carpels but not both. బొప్పాయి మరియు పుచ్చకాయ వంటి మొక్కలలో పురుష లేదా స్త్రీ భాగాలు మాత్రమే ఉండే పువ్వులు ఉంటాయి, అంటే సపరేట్గా ఉండే పువ్వులు ఉంటాయి. Question number thirty one, Leishmania which causes kala azar reproduced by. Leishmania దేని ద్వారా ప్రత్యుత్పత్తి జరుపుకుంటుంది? సో ఇక్కడ మనం ఆప్షన్స్ చూడొచ్చు అనమాట. ఈ ఆప్షన్స్లో మనకు కరెక్ట్ ఆప్షన్ ఏమై ఉంటుంది? So option B, binary fusion in a definite orientation. నిర్దిష్ట దిశలో ద్విధా విచ్ఛిత్తి అనేది ఇక్కడ జరుగుతుంది. దీనికి రీజన్ చూడండి, Leishmania has a whip like structure and divides longitudinally. Leishmania తన కొరడా వంటి నిర్మాణానికి అనుగుణంగా నిలువుగా విడిపోతుంది. Question number thirty two, syngamy is the process of. Syngamy అంటే ఏమిటి? సో ఇక్కడ మనం ఆప్షన్స్ చూడొచ్చు. సో ఈ ఆప్షన్స్లో మనకు కరెక్ట్ ఆప్షన్ ఏమై ఉంటుంది? Option B, fusion of male and female gametes. పురుష మరియు స్త్రీ బీజ కణాల కలయిక. దీనిని మనం ఏమంటాము? సింగామి. ఇక్కడ చూడండి, syngamy is another term for fertilization. పురుష మరియు స్త్రీ బీజ కణాలు కలవడాన్నే ఫలదీకరణం లేదా సింగామి అని అంటాము. Question number thirty three, the fluid in which sperms are swimming is called. శుక్ర కణాలు ఈదుకుంటూ వెళ్ళే ద్రావణాన్ని ఏమంటారు? సో ఇక్కడ మనం ఆప్షన్స్ చూడొచ్చు. ఈ ఆప్షన్స్లో మనకు కరెక్ట్ ఆప్షన్ ఏమై ఉంటుంది? ఆప్షన్ బి అవుతుంది, సీమెన్, వీర్యం అని అంటాము. Semens consist of sperms and secretion from the prostate gland and seminal vesicle. శుక్రాశయం మరియు ప్రోస్టేట్ గ్రంథి స్రవాలు కలిసిన ద్రవాన్ని మనం వీర్యం అని అంటాము. Question number thirty four, in Rhizopus the bulb on a stick structure are called. రైజోపస్లో పొడవాటి కాడల పైన ఉండే గుండ్రటి నిర్మాణాలను ఏమంటారు? సో ఇక్కడ మనం ఆప్షన్స్ చూడొచ్చు. సో ఈ ఆప్షన్స్లో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? ఆప్షన్ బి, స్పరాంజియా, సిద్ధ బీజాలు అని అంటాము. సో దీనికి రీజన్ చూడండి, Sporangia containing spores that can develop into a new individual. సిద్ధ బీజాశయాల్లో సిద్ధ బీజాలు ఉంటాయి, ఇవి కొత్త మొక్కలుగా పెరుగుతాయి. Question number thirty five, a bisexual flowers contains. ద్విలింగ పుష్పంలో ఏముంటాయి?
సో ఇక్కడ మనం ఆప్షన్స్ కానీ తీసుకుంటే చూడండి ఒకసారి, వీటిలో మనకి రైట్ ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ సి అవుతుంది. బోత్ స్టామెన్స్ అండ్ కార్పెల్స్, కేసరావళి మరియు అండకోశం రెండు ఉంటాయి అన్నమాట. ఓకే, సో ఇవి రెండు ఇక్కడ మనకి ఉండటం అనేది జరుగుతుంది. దీనికి ఎగ్జాంపుల్ చూడండి. Examples include hibiscus and mustard. మందార వంటి పుష్పాల్లో పురుష మరియు స్త్రీ ప్రత్యుత్పత్తి భాగాలు రెండూ ఉంటాయి. సో వీటిని మనం ఏమంటాము? బైసెక్సువల్ ఫ్లవర్స్ అని అంటాము. Question number thirty six, the lining of the uterus thickness every month to. గర్భాశయ గోడలు ప్రతి నెల ఎందుకు మందంగా మారుతాయి? సో ఇక్కడ మనం ఆప్షన్స్ కానీ తీసుకుంటే చూడండి. సో ఇక్కడ మనకు రైట్ ఆన్సర్ సరికి ఏమవుతుంది? To receive and nurture the zygote, సంయుక్త బీజానికి రక్షణ మరియు పోషణ ఇవ్వడానికి. సో దీనికి రీజన్ కూడా మనం ఇక్కడ చూడవచ్చు. The uterus prepare itself every month in anticipation of receiving a fertilized egg. ఫలదీకరణం చెందిన అండం సిద్ధపడటానికి గర్భాశయం సిద్ధమవుతుంది. Question number thirty seven, I U C D stands for. So ఇక్కడ మనం ఆప్షన్స్ చూడవచ్చు. వీటిలో మనకు రైట్ ఆన్సర్ వచ్చేసరికి ఏమవుతుంది? సో వీటిలో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? ఆప్షన్ ఏ అవుతుంది, ఇంట్రా యుటెరస్ కాంట్రాసెప్టివ్ డివైస్. దీనికి రీజన్ కానీ తీసుకుంటే సమ్ ఎగ్జాంపుల్ కూడా ఇక్కడ చెప్పొచ్చు మనం. Copper T, it is a place in a uterus to prevent pregnancy. ఇది గర్భాశయంలో అమర్చే గర్భ నిరోధక సాధనం. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే copper T. Question number thirty eight, which of the following is not a part of the female reproductive system? కింది వాటిలో స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థలో భాగం కానిది ఏది? సో ఇక్కడ మనం ఆప్షన్స్ చూడొచ్చు. వీటిలో మనకు రైట్ ఆన్సర్ ఏమవుతుంది? ఆప్షన్ సి, వాజ్ డిఫెన్స్, శుక్రవాహిక. So vas deferens is a part of the male reproductive system. So ఇంక రిమైనింగ్ మొత్తం కూడా మనకి ఏమవుతాయి? ఫిమేల్ రీప్రొడక్టివ్ సిస్టమ్కి సంబంధించినవి. Question number thirty nine, in grafting the part rooted in the soil is called. Grafting అంటే మనం ఏమంటాము? అంటు కట్టడం. ఓకే, గ్రాఫ్టింగ్లో నేలలో వేర్లు కలిగి ఉండే భాగాన్ని ఏమంటారు? సో ఇక్కడ మనం ఆప్షన్స్ కానీ తీసుకుంటే చూడండి, ఈ ఆప్షన్స్లో మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఏమవుతుంది? Option B, stock. The part being graft on the stock is called the scion. ఇక్కడ చూడండి, నేలలో ఉండే భాగాన్ని స్టాక్ అని, దానిపై అంటుకట్టే భాగాన్ని సయాన్ అని అంటారు. Question number forty, pollination by wind is called. గాలి ద్వారా జరిగే పరాగ సంపర్కాన్ని ఏమంటారు? సో ఇక్కడ మనం ఆప్షన్స్ కానీ తీసుకుంటే చూడండి, ఇక్కడ ఫోర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఈ ఫోర్ ఆప్షన్లు మనకు రైట్ ఆన్సర్ ఏమవుతుంది? సో ఆప్షన్ బి, ఎనిమోఫిలి, వాయు పరాగ సంపర్కం. సో ఇక్కడ చూడండి, grasses and maize care usually pollinated by wind. గడ్డి మరియు మొక్కజొన్న వంటి మొక్కలలో గాలి ద్వారా పరాగ సంపర్కం అనేది జరుగుతుంది. Question number forty one, the site of implantation of the embryo is. పిండం ఎక్కడ స్థిరపడుతుంది?
సో ఇక్కడ మనం ఆప్షన్స్ కానీ తీసుకుంటే చూడండి, ఈ ఆప్షన్స్లో మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఏమవుతుంది? ఆప్షన్ సి యుటెరస్, గర్భాశయంలో. The zygote divides to form a embryo which implants in the soft lining of the uterus. ఫలదీకరణం చెందిన అండం గర్భాశయం గోడకు అతుక్కుంటుంది. Question number forty two, tissue culture is also known as. కణజాల వర్ధనాన్ని ఇంకా ఏమంటారు? సో ఇక్కడ మనం ఆప్షన్స్ తీసుకుంటే ఈ ఆప్షన్స్లో మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఏమవుతుంది? ఆప్షన్ ఏ అవుతుంది, మైక్రో ప్రోపగేషన్, సూక్ష్మ వ్యాప్తి అని కూడా అంటాము. Using a small amount of tissue to grow thousands of plants in a laboratory. దీన్ని మనం ఏమంటాము? టిష్యూ కల్చర్ అంటాము. తక్కువ కణజాలంతో ప్రయోగశాలలో వేల మొక్కలను పెంచడాన్ని మైక్రో ప్రోపగేషన్ అని అంటాము. Question number forty three, how many parents are required for sexual reproduction? లైంగిక ప్రత్యుత్పత్తికి ఎంతమంది జనకులు అవసరం? సో ఇక్కడ మనం ఆప్షన్స్ తీసుకుంటే చూడండి, వీటిలో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? ఆప్షన్ బి అవుతుంది, ఇద్దరు కావాలి. It involves two parents of different sexes producing gametes. లైంగిక ప్రత్యుత్పత్తిలో స్త్రీ మరియు పురుష జనకులు ఇద్దరు పాల్గొంటారు. Question number forty four, after puberty the releases of an egg from an ovary is called. అండాశయం నుండి అండం విడుదల కావడాన్ని ఏమంటారు? సో వీటిలో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? ఆప్షన్ బి అవుతుంది, ఓవులేషన్. సో అండోత్సర్గం అని అంటాము. This is usually happens once every twenty eight days in humans. ప్రతి నెల అండాశయం నుండి ఒక అండం విడుదల కావడాన్ని అండోత్సర్గం అంటారు. Question number forty five, which of the following is not a method asexual reproduction? కింది వాటిలో అలైంగిక ప్రత్యుత్పత్తి పద్ధతి కానిది. సో ఈ ఫోర్ ఆప్షన్స్లో మనకు రైట్ ఆన్సర్ ఏమవుతుంది? ఆప్షన్ సి అవుతుంది, పోలినేషన్, పరాగ సంపర్కం. So pollination is a part of sexual reproduction in plants. Question number forty six, the head of the sperm contains. శుక్రకణం యొక్క తల భాగంలో ఏముంటుంది? సో వీటిలో మనకు రైట్ ఆన్సర్ ఏమవుతుంది? Option B, genetic material or nucleus, జన్యు పదార్థం లేదా కేంద్రకం అనేది ఉంటుందన్నమాట. The head carries D N A to fertilize the egg. The middle piece has mitochondria for energy. తల భాగంలో తండ్రి నుంచి వచ్చిన జన్యు సమాచారం ఉంటుంది. Question number forty seven, advantages of vegetative propagation are. శాఖీయ ప్రత్యుత్పత్తుల వల్ల కలిగే ఉపయోగాలు ఏమిటి? సో వీటిలో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది?
ఆప్షన్ డి అవుతుంది. ఈ పైవన్నీ కూడా మనకు కరెక్ట్ ఆన్సర్స్ అవుతాయి అన్నమాట. ఒకసారి మీరు ఇవి చదవండి. దీనికి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇక్కడ మనం చూడొచ్చు. It is useful for plants like banana, jasmine and rose that have lost the capacity to produce seeds. అరటి, రోజా వంటి విత్తనాలు లేని మొక్కలను పెంచడానికి ఇది ఉపయోగపడుతుంది. Question number forty eight, AIDS is caused by. AIDS దేనివల్ల వస్తుంది? సో ఇక్కడ మనం ఆప్షన్స్ చూడొచ్చు. ఈ ఆప్షన్స్లో మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఏమవుతుంది? ఆప్షన్ సి, హెచ్ఐవి వైరస్ వల్ల వస్తుంది అనమాట. Question number forty nine, the wall of the uterus is called. గర్భాశయ గోడను ఏమంటారు? సో వీటిలో మనకు రైట్ ఆన్సర్ ఏమవుతుంది? Option D. So ఇవన్నీ కూడా మనకు కరెక్టే. Question number fifty, in sexual reproduction variations occurs because. లైంగిక ప్రత్యుత్పత్తిలో వైవిధ్యాలు ఎందుకు ఏర్పడతాయి? సో దీనికి ఇక్కడ మనకు చూడండి ఫోర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఈ ఫోర్ ఆప్షన్స్లో మనకు రైట్ ఆన్సర్కి ఏమవుతుంది? ఆప్షన్ బి అవుతుంది. D N A from two different individuals combine. ఇద్దరు వ్యక్తుల డిఎన్ఏ కలవడం వల్ల మనకి వేరియేషన్స్ అనేటివి వస్తాయి అన్నమాట. ఓకే, ఇక్కడ రీజన్ చూడండి. Combination of D N A from two parents leads to the new traits and variations which important for evolution. ఇద్దరు వేరువేరు జనకుల జన్యువుల కలవడం వల్ల సంతానంలో కొత్త లక్షణాలు అనేటివి కనిపిస్తాయి. ఫ్రెండ్స్, ఇవి మనకు యాభై ఇంపార్టెంట్ బిట్స్ అన్నమాట ఈ చాప్టర్ నుంచి. సో వీటిలో మనకు ఖచ్చితంగా ప్రతి ఎగ్జామ్లో మనకి రెండు లేదా మూడు వస్తూనే ఉన్నాయన్నమాట. సో ఈ ఈ చాప్టర్ మీరు ఖచ్చితంగా నీట్గా ఒకటికి రెండు సార్లు రివైజ్ చేయండి. అలాగే మన వీడియోని ఒకటికి రెండు సార్లు చూడండి. అలాగే మన వీడియోని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోకి హైప్ అయితే ఇవ్వండి. Thank you.